Mahila lokaనికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనకు ఆషాఢ మాసం వచ్చేసింది. చక్కగా అన్ని ఆఫర్లు అన్నీ ఉంటాయి. చక్కగా ఆనందము, వర్షాలు పడడము, స్కూళ్ళకు పిల్లలు వెళ్ళడము, ఇవన్నీ హడావుడి మళ్ళీ ప్రారంభం అయిపోయింది. మనం ఆషాఢ మాసం గురించి ప్రత్యేకమైన వీడియో కూడా చేసుకున్నాము. అయితే మరి ఈ వీడియోలో ఏం చెప్తారండి అంటే, అసలు మనము ఆషాఢ మాసం వచ్చింది అనగానే మనలో ఒక చైతన్యం కలుగుతుంది. అయితే ఏ మాసమైనా కూడా మన పెద్దలు చెప్పిన పద్ధతులు, ఆ మాసంలో ఏమేం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, మరి ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే మన ప్రకృతిలో కలిగే మార్పులు మన శరీర ఆరోగ్యానికి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తూ వాటికి అనుకూలమైన విషయాలను మనకు నియమంగా పెట్టారనమాట. అయితే వాటిని యాజ్ it is మనం పాటిస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, చక్కగా ఆనందంగా ఉంటాము. మరి భక్తికి భక్తి, ముక్తికి ముక్తి అంటారు చూడండి, అట్లా అన్నీ సలక్షణంగా జరుగుతూ ఉంటాయి. కానీ మనము అవి ఎందుకు చేశామో తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నప్పుడు పాటించే ముందు తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే మనకు ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, మన ఆషాఢ మాసంలో ఒకసారైనా మనకు మైదాకు పెట్టుకోవాలి అని అంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటాము. మైదాకు పెట్టుకోవడం అనేది చాలామందికి నచ్చుతుంది. మనము మైదాకు పెట్టుకోవడం అనేది ఒక సౌభాగ్యానికి చిహ్నము, సంతోషానికి చిహ్నము, మరి ఐశ్వర్యానికి కూడా చిహ్నము అని మన పురాణాలు తెలుపుతున్నాయి. అయితే దీనికి మరి ఇంత ఈ ఆకు గురించి ఇంత ఒక తులసి మొక్కను మనము ఎలా పవిత్రంగా చూస్తామో మరి మైదాకును అంత ఇష్టంగా స్వీకరిస్తూ ఉంటాం. మరి ఎందుకు దీనికి ఇలాంటి గుణం వచ్చింది, దీన్ని ఐశ్వర్య సూచకంగా మరి ఆనందానికి చిన్న గుర్తుగా ఎందుకు తీసుకుంటున్నాము అంటే అనేది ఈ వీడియోలో మంచిగా తెలుసుకుందాం. మనకి ఎన్నో డౌట్లు వస్తాయండి. ఆషాఢ మాసం పెట్టుకోమ్మా అంటే ఎర్రగా పండితే నచ్చుతుంది పిల్లలకు, కానీ అది ఇలా తడి తాకుతూ ఉంటే ఇష్టం ఉండక కొంతమంది పెట్టుకోమంటుంటారు. అయితే మనకేమో కెమికల్స్ పెట్టిన కోన్స్ వస్తున్నాయి, అవి పెట్టేసుకుంటున్నారు, అయిపోతుంది. కానీ అసలు ఈ ఆచారం అనేది ఏంటి, దాని దాని వెనక ఉన్న పురాణ ఐతిహ్యం ఏంటి, ఆరోగ్య సూత్రం ఏంటి, అవన్నీ క్లారిటీగా తెలుసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు కష్టమైన ఇష్టపడి పనిచేస్తూ ఉంటాము కొన్ని. అట్లా అందుకోసమని మనం ముందు తెలుసుకుందాం. మరి దీని ఫస్ట్ దీని యొక్క పురాణ ఇతిహాసం ఉన్నదండి, దాన్ని తెలుసుకుందాం. అంటే పూర్వము ఆ హిమవంతుడికి కి పార్వతీదేవిగా జన్మించింది. ఆ పార్వతీదేవి చక్కగా చెలికత్తెలతోని హిమాలయాలలో అలా ఆడుకుంటూ ఉంటే, అంతే కదండి మన పిల్లలైనా కూడా, ఆమె ఋతుక్రమము ప్రారంభమైందట. చిన్న అమ్మాయి కదా, ఆడుకుంటూ ఉంటే అది ఋతుక్రమం అనేది, మెన్సురేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎవరికి తెలియదు. ఆ విధంగా అప్పుడు పార్వతీదేవికి ప్రారంభమైందట అలా ఆడుకునేటప్పుడు. అవి రెండు రక్తపు చుక్కలు కింద పడ్డాయట. పడగానే అక్కడి నుండి చక్కగా చూస్తూ ఉండగానే ఒక మొక్క వచ్చిందట పైకి. అయితే అక్కడున్న చెలికత్తెలు పార్వతీదేవితో సహా అందరూ చూసి ఆశ్చర్యపోయినరు. ఆ రక్తం చుక్కలు పడితేనే ఏంటా అని భయం ఉంటుంది కదా పిల్లలకు, ఇలా ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉన్నంతలోనే అందులో నుంచి ఒక మొక్క ఉద్భవించడం చూసి ఇంకా వాళ్ళకి ఆశ్చర్యం వేసి చెలికత్తెలు వెంటనే వెళ్ళి ఇలా అయింది అని వాళ్ళ తండ్రికి తల్లికి చెప్పారట. చెప్తే వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి ఆహా అమ్మాయి ఋతుక్రమం ప్రారంభమైంది అని తెలుసుకున్నారు. అయితే వాళ్ళు ఈ మొక్కను చూపించి ఇలా జరిగింది, దీనికి కారణం ఏంటి అని అడిగిందట. అడిగితే హా అట్లానా, ఇది ఏదో రక్తం కాబట్టి ఇది మంచిది కాదు, దీన్ని తొలగించి వేయండి అని ఆజ్ఞాపించిండ్రట హిమవంతుడు. అయితే అప్పుడు పార్వతీదేవి ఏమన్నదంటే, ఆగండి నాన్నగారు, ఇదేంటో అసలు ఆకు చూద్దాం దీని సంగతి అని మెల్లగా ఒక ఆకు దింపుకొని దాని చేతికి రాసుకొని ఇలా ఇలా నలిచి చూసిందట. చూడగానే అప్పుడు అక్కడ ఎర్రగా పండిపోయిందట. అమ్మవారి చెయ్యి ఎంత అందంగా ఉంటుంది, ఎంత మృదువుగా ఉంటుంది, అటువంటి చెయ్యి వెంటనే ఇలా పండిందట, ఎర్రగా అయిందట. కాగానే చూసి, అమ్మో అమ్మాయి చేయి గాయమైపోయింది, ఇది ఇంకా భయంకరమైనది, అసలు దీన్ని ఉంచనే కూడదు అని హిమవంతుడు ఏదో అనబోతూ ఉంటే, ఆగండి నాన్నగారు, దీనివల్ల నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు, పైనుంచి చూసారా ఎంత చక్కగా ఎర్రగా పండింది ఇక్కడ, ఎంత అందంగా కనిపిస్తుంది, చేతికి మొత్తం తెల్లగా ఉండే బదులు ఇలా ఎర్రగా మధ్యలో డిజైన్ అంటే ఒక ఆకారంలాగా కనిపిస్తుంది, చాలా అందంగా కూడా ఉంది కదా అని అన్నారట. అంటే అప్పుడు పార్వతీదేవి సంతోషపడింది కాబట్టి తన కూతురికి సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఆ మొక్క ఏమడిగింది అంటే, మరి నేను ఈ విధంగా పుట్టాను కదా, నా ప్రయోజనం ఏంటి అని అడిగిందట పార్వతీదేవిని ఆ హిమవంతుణ్ణి. అడిగితే అప్పుడు హిమవంతుడు ఏం చెప్పాడు అంటే, నువ్వు చక్కగా అందరూ స్త్రీలకు అంటే సౌభాగ్యంగా అందాన్ని ఇవ్వడానికి ఆరోగ్యపరంగా నువ్వు చాలా ఒక ముఖ్యమైన మొక్కగా ఉంటావు భూలోకంలో, నిన్ను అందరూ ఆదరిస్తారు, ప్రతి శుభకార్యంలో నువ్వు ఉంటావు అని, నువ్వు ఎక్కడ పెట్టగానే చక్కగా ఎర్రగా అందంగా తయారైపోతాయి వాళ్ళ చేతులు కానీ ఏవైనా కాళ్ళు అని అట్లా వరం ఇచ్చారట. అప్పుడు అది చాలా సంతోషపడ్డదట ఆ గోరంటాకు మొక్క. సంతోషపడి వెళ్తూ ఉంటే ఇది చా వీళ్ళు కూడా ఆనందపడ్డారట. అయితే ఇట్లా అంటే చూడండి, మొక్క పుట్టగానే ఆనందాన్ని కలిగించింది. అంటే ఆ మొక్క యొక్క నేచర్ ఏంటి అంటే ఇతరులకు ఆనందం కలిగించడము. అంటే మన గోరంటాకు అంటే ఆనందకరమైనది. ఏదైనా మనకు ఆనందం ఇస్తుంది అంటే ఆహ్వానించాలి కదా. మరి అలాగే ఇంతలో ఏమైందట అంటే అది ఎర్రగా వండుతుంది కదా మరి అనగానే కుంకుమాదేవి ఉందట. కుంకుమాదేవి అయ్యో స్త్రీలకు కానీ ఎర్రగా వండుతుంది అంటే మరి అందరూ బొట్టు పెట్టుకునే దగ్గర ఇదే గోరంటాకు పెట్టుకుంటే ఎర్రగా వండిపోతుంది, అప్పుడు నా స్థానం ఏంటి మరి, నన్ను ఎవరు ఉపయోగించకుంటే కష్టం కదా అని అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే, గోరంటాకు వేరే ప్రదేశాలలో పండుతుంది కానీ నుదుట కుంకుమనే ధరించాలి, అలా ధరించడమే స్త్రీకి శ్రేయస్కరము, గోరంటాకు మొహం మీద ఎప్పుడు కూడా పండదు అని చెప్పారట ఆ పార్వతీదేవి యొక్క తండ్రి గారైన హిమవంతుడు. ఆ విధంగా మనకు ఈ గోరంటాకు మొక్క అనేది రావడం జరిగింది. అందుకే ఇప్పుడు మరి ఇది పురాణ ఐతిహ్యం. మరి పురాణాలలో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారంటే. అయితే శ్రీ త్రేతాయుగంలో శ్రీరాముడు తను సీతాదేవిని పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఎంతో కాలం హాయిగా ఆనందంగా అయోధ్యలో ఉన్నారు కదా. ఉన్నప్పుడు అనుకునేవారట, ఆడవాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా, అట్లా కొన్ని కోరికలు ఉంటాయి మగవాళ్ళకు కూడా, ఆడవాళ్ళకు చేయాలని, నేల్ పెయింట్ పెట్టాలని, గోరింటాకు పెట్టాలని. అప్పుడు ఇప్పటి వాళ్ళే కాదండి, అప్పుడు రాముల వారికి కూడా ఉండేదట. కానీ వాళ్ళ పెద్ద కుటుంబం కదండి, మరి మరుదులు ముగ్గురు, అత్తలు వచ్చిపోయే వాళ్ళు ఎంతో బిజీ. మరి సీతాదేవి ఎన్ని ఇంట్లో అత్తలకు సహకరిస్తూ ఎన్ని పనులు చేయాలి. మరి అట్లాంటప్పుడు రాముడికి అవకాశమే దొరికేది కాదట. అట్లా తీరిగ్గా కూర్చుని మాట్లాడడానికి, చెప్ గోరంటాకు పెట్టడానికి. అయితే అట్లా కోరిక మిగిలిపోయింది. అయితే వీళ్ళు అరణ్యవాసానికి పోయినప్పుడు అక్కడ ఎవరు లేరు, రాజభవనము లేదు, మరి జనాలు ఎవరు లేరు, మరి ఒంటరిగా వీళ్ళు మిగిలారు. బయట లక్ష్మణుడు పర్ణశాల బయట కాపలాగా ఉండేవాడు, లోపల సీతారాములు ఉండేవాళ్ళు. మరి అటువంటి ఏకాంత సమయంలో వాళ్ళు ఎంతో ఆనందించారట. ఏకాంతం కావాలంటే ఇప్పుడు మన వాళ్ళు కూడా ఎటో వారిపోతూ ఉంటారు కదా, హనీమూన్ అని ట్రిప్పులని వెళ్తూ ఉంటారు. ఎందుకండి? వాళ్లకు ప్రైవసీ ఉండాలి, వేరే వాళ్ళు లేకుండా అనుకుని. మరి రాముడు సీత అప్పుడు ఆ అరణ్యవాసాన్ని ఆ విధంగా వాళ్ళు ఆనందించారు. మరి అప్పుడు ఏం చేసిండ్రట అంటే రాముడు, సీత నాకు కోరిక ఉంది, నీకు ఇలా మైదా దించాలి అని నీ చేతుల మీద అని చక్కగా ఒక పుల్ల తీసుకొని నెమలికతోని చేతులకు కాళ్ళకి అంతా మైదాకు పెట్టాడట అండి అని మన పెద్దలు పురాణాలలో తెలియజేస్తున్న విషయం అండి. నేనేదో పుట్టించి చెప్పట్లేదు దీన్ని. ఇలా వాళ్ళు అంటే మనము కట్టే తెచ్చే కొట్టే అని రాముడు పెళ్లి చేసుకున్నాడు, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిండు, రాముడు యుద్ధం చేసిండు, అంతవరకు కథ వరకే ఎప్పటికీ నేర్చుకొని అదే రామాయణం అనుకుంటూ ఉంటాం. కానీ అందులో ఎన్నో విషయాలు ఉంటాయి కదా, వాళ్ళ మధ్యలో జరిగిన విషయాలు, అన్ని వేల శ్లోకాలు ఉన్నాయి. మరి అవన్నీ అర్థం తెలుసుకోవాలి కదా మనం. రామాయణంలో ప్రతి అడుగు అడుగు ఏం జరిగిందో రచించిండ్రు వాల్మీకి గారు. కాబట్టి ఇటువంటి ఎన్నో అందమైన సన్నివేశాలు ఉంటాయి. రాముడు సీత రొమాన్స్ కూడా ఉంటుంది, కానీ మనం దాన్ని చదవలేదు. అయితే ఈ విధంగా వాళ్ళు ఆనందించారంటే చూడండి, ఆ గోరంటాకు అనేది ఎప్పటి నుంచో వస్తుంది, అంత పవిత్రమైనది. అందుకే ఇప్పుడు కూడా మనము శుభకార్యము అనగానే ఒక మెహందీ ఫంక్షన్ అనే చేస్తూ ఉంటాం. అంత విశేషం ఉంటేనే కదండి అలా చేసుకుంటాం. మరి అయితే మన ఆనందానికి, ముఖ్యంగా స్త్రీల యొక్క ఆనందానికి, సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి చిహ్నము ఈ గోరంటాకు. మరి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అట్లా గోరంటాకు పెట్టుకున్న చేతులతోని అలా కుంకుమ పూజ చేస్తూ ఉంటే, పుష్పాలంకరణ చేస్తూ ఉంటే అమ్మవారికి ఎంతో ఇష్టమట. అందుకే మరి ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు అంటే ఈ ఆషాఢ మాసంలోనే అది ఉద్భవించింది.
ఈ ఆషాఢమాసం విధిలోనే అమ్మవారి ఈ విధంగా అమ్మవారి అనుగ్రహంతో ఈ గోరంటాకు అనేది ఉద్భ అవతరించడం జరిగింది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా అందరు పెట్టుకోవాలి అనే ఒక సిస్టమ్ పెట్టారు. మనకి ఏదైనా కూడా రూల్ పెడితే కానీ మనం వినము. ఏడాదంతా పెట్టుకోవచ్చు, పెట్టుకోవట్లేదా, ఫంక్షన్లు ఉంటే పెట్టుకోవట్లేదు. ఇప్పుడు మనము పెట్టుకుంటాము, ఎప్పుడైనా పెట్టుకోవాలి. కానీ ఆషాఢ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలి అనే రీజన్ ఏంటి అంటే ఈ మాసంలోనే అది ఉద్భవించింది కాబట్టి ఈ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలి అంటారు. మళ్ళీ దీనికి ఇప్పుడు మన ఆరోగ్యానికి కూడా ఒక మార్పు ఉంది. ఎందుకు అంటే ఈ కాలం వర్షాకాలం ప్రారంభమవుతుంది. వర్షాకాలం వల్ల భూమిలో ఉన్న వేడి అంతా వస్తుంది. స్త్రీలకు వేడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏం చేసేవారు అంటే దీంట్లో చలువ గుణం ఉందట ఈ గోరంటాకులో. రియల్గా చెప్తున్నానండి, మా అక్కయ్య ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇది ముద్ద గ్రైండ్ చేసుకొని, అప్పుడు నూరేవాళ్ళు కదా రోలు రోకలతోని, మెత్తగా నూరి అది ముద్దను మింగితే కడుపులో ఉన్న క్రిమి కీటకాలు అన్నీ కూడా వెళ్ళిపోయి శుభ్రపడేదట. మరి పిల్లలు పుట్టేవాళ్ళు, గర్భవతులు అయితే పిల్లలు చక్కగా తెల్లగా పుట్టేవాళ్ళట ఈ మైదాకు తినడం వల్ల. మళ్ళీ మనకు పగుళ్ళు, కాలు పగుళ్ళు, వేడి లోపల ఉన్న ఉష్ణము బయటకు వచ్చినప్పుడు పగులుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు చర్మం సౌందర్యవంతంగా తయారవుతుంది. రంగు కలగడమే కాదు, మనము ఒక మెడిసిన్ లాగా దాన్ని తీసుకున్నప్పుడు మన స్కిన్ కూడా మంచిగా నున్నగా తయారవుతుందట. అట్లా మనకు ఈ మెడిసినల్ ప్లాంట్గా కూడా దీన్ని చెప్తారనమాట. అందుకని దాన్ని ఆ విధంగా కూడా ఉపయోగిస్తాం. అందుకే మరి ఈ మాసానికి తగిన విధంగా ఈ మైదాకును పెట్టుకోవడం వల్ల మన లోపల ఉన్న వేడినంతా లాగేస్తుందన్నమాట. ఆ ముద్దను చేతికి పెట్టుకుంటాము, కాళ్ళకు పెట్టుకుంటాము. పెట్టుకుంటే మన లోపల ఉన్న అధిక ఉష్ణాన్ని అది లాగేస్తుంది. కాబట్టి మనకు పగుళ్ళు అట్లాంటివి రాకుండా, మరి లోపల ఆహారంగా స్వీకరించినప్పుడు మెడిసిన్గా లోపల ఉన్న క్రిమి కీటకాలను నశింపజేసేదిగా పనిచేస్తుంది, ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అనమాట. అందుకని మనం పెద్దలు ఈ విధంగా తెలియజేసిండ్రు. మరి ఇంట్లో చూడండి, మనం ఎప్పుడు ఆనందంగా ఉన్నప్పుడే ఇటువంటివి చేస్తాం.
మైదాకు పెట్టుకోవడం. మనం బాధలలో ఉంటే చేయం కదా. మరి స్త్రీలు ఆనందంగా ఉన్నప్పుడే ఆ ఇల్లు కలకంట కన్నీరు అంటే కలకంఠి అంటే ఇంట్లో ఉన్న స్త్రీ ఇల్లాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ కంటి నుండి నీరు గారింది అంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం ఉండదు. కాబట్టి ఆమెను ఎప్పుడూ ఆనందంగా ఉంచితే ఆమె ప్రేమతో వండి వడ్డిస్తుంది, ఇంటినంతను చక్కగా చూసుకుంటుంది, చక్కగా ఐశ్వర్యవంతులుగా తమ పనులన్నీ చేసుకోగలుగుతారు మిగతా అందరూ కూడా ఆమె ఆనందంగా ఉంటాయి. కానీ ఆమె దుఃఖితురాలైనప్పుడు మిగతా అన్ని సిస్టమ్స్ పాడైపోతాయి. ఆమె బాధతో వంట సరిగా చేయలేదు, ఆమె కోపంతో ఎవరికి హెల్ప్ చేయలేదు, అప్పుడు అందరి పనులు కూడా డిస్టర్బ్ అవుతాయి. కాబట్టే మన పెద్దలు ఇన్ని రకాలుగా కట్టుబాట్లను నియమాలను పెట్టిండ్రు. అయితే మనము ఏం చేస్తున్నాము అంటే అవన్నీ రీజన్ లేనివి, ఏవో అది ఉందా ఇది ఉందా సైన్స్ ఉందా ఏమో ఉందా అనుకుంటూ ఎవరో చెప్పిన మాటలను విని మన ఆచారాలను పోగొట్టుకొని మనమే బాధపడుతున్నాం. దానివల్ల తెలుస్తుంది కదా మనకు రోగాలు ఎందుకు వస్తున్నాయి. మరి ఆ సిస్టాన్ని మనం అమలు చేయడం ఎప్పుడైతే మానేసినామో, మన పూర్వీకులు చెప్పిన పద్ధతిని, ఆహార నియమాలు కానీ ఆచార వ్యవహారాలు కానీ ఆలోచన విధానం కానీ అన్నీ మారిపోయినాయి. అలా మారిపోవడం వల్లనే మనం ఇప్పుడు ఈ విధంగా ఇబ్బందులకు పాలవుతున్నాం. మన పిల్లలు కూడా అర్థం పర్థం లేకుండా పెరిగిపోతూ ఉన్నారు. ఎటువంటి సమాజంలో ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో మనకు తెలుసు వాటి వల్ల. కానీ మన పెద్దలు చెప్పిన వాటిని మనము పాటించడం వల్ల మనకు ఎటువంటి నష్టం లేదు. పైగా మనము ఇంటిల్లిపాది సంతోషంగా ఉండగలుగుతాము, ఆరోగ్యంగా ఉండగలుగుతాము, మరి ఐశ్వర్యవంతులుగా ఉండగలుగుతాము. మన పిల్లలు కూడా చక్కగా ఉన్నతంగా తీర్చిదిద్దబడతారు. అవునంటారా కాదంటారా చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ వింటుంటే, ఇప్పుడు ప్రస్తుత సమాజం చూస్తుంటే మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నాకు ఎంకరేజింగ్గా ఒక్క లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే మీరు నా వీడియో పెట్టగానే చూడొచ్చు, తెలుసుకోవచ్చు. మరి నచ్చితే తప్పకుండా లైక్ కొట్టడం మర్చిపోకండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. మైదాకు పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి.